ఒట్టు మాట దప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి ఆ రోజు అటున్న సూర్యుడు ఇటుబొడిచినా భూమి ఆకాశం ఒకటైన మాట దప్పను అని మాట్లాడిండు కురుమూర్తి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్న మాట దప్పను పంద్ర ఆగస్టు లోగా రైతుల రుణమాఫీ చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు మాటిచ్చారు మరి నిజంగా మాట మీద నిలబడ్డారా నేను ఇప్పుడు వస్తూ వస్తూ దారిలో ఒక ఊర్లో ఆగాను నెల్విడి గ్రామంలో ఆగాను అక్కడ రైతు లక్ష్మయ్య అదేవిధంగా యాదవ్ సీతమ్మ శాంతమ్మ కొంతమంది రైతులను అడిగా రుణమాఫీ అయిందా అని మాకు కాలేదు అని చెప్పి చెప్పారు ముఖ్యమంత్రి గారు నేను అనుకున్నా మొన్న ఈ మధ్య కురుమూర్తి దర్శనానికి వస్తే పాపం చేసింది కదా దేవుడి మీద ఉట్టు పెట్టి మాట తప్పింది కదా బహుశా కురుమూర్తి స్వామిని వేడుకుంటాడేమో తప్పైందని క్షమించమని వేడుకుంటాడేమో ముఖ్యమంత్రి అనుకున్నా కానీ ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోలేదు ఇలా రేవంత్ రెడ్డి ప్రాయశ్చిత్తం చేసుకోలేదు కానీ ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా అది చూపిద్దామంట

మాట తప్పిండా మాట మీద నిలబడ్డా ఆయనకు మాట అలవాటు గతంలో కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు తీసుకున్నాడా అదేవిధంగా ఏమైంద్రా బిడ్డ మంచిగా ఉంటాయి కదా అదేవిధంగా గతంలో బాండ్ పేపర్ మీద ఎన్నికల ముందు బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని బాండ్ పేపర్ మీద రాసిచ్చాడు మాట మీద నిలబడ్డా కురుమూర్తి దేవుడి మీద కనబడ్డ దేవుడి మీద చర్చి మీద దర్గాల మీద మజీదుల మీద ఒట్టు పెట్టి పంద్ర ఆగస్టులోగా రుణమాఫీ అన్నాడు మాట మీద నిలబడ్డా అంటే రేవంత్ రెడ్డికి మాటలు ఎక్కువ చేతలు తక్కువ జనరల్ గా ఎక్కువ మాట్లాడతాడు తిట్ల పురాణం ఎవడు అందుకుంటాడు చేతగానోడు పరిపాలన చేతగానోడు ఓడిపోయేవాడు ఫ్రస్ట్రేషన్లో ఈ వదురుపోతు మాటలన్నీ మాట్లాడుతుంటారు ఇవాళ రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే నిన్న నలభై ఐదు నిమిషాల ప్రసంగం చేస్తే యాభై సార్లు కేసీఆర్ని యాద్ చేసుకున్నాడు ఆయనకు నిద్రలో కూడా కేసీఆర్ యాదికి వస్తుండు నిద్రలో కూడా బీఆర్ఎస్ఏ యాదికి వస్తుంది మరి కేసీఆర్ లేకుండా చేస్తా అంటాడు అంటే నీ కేసీఆర్ భయం పట్టుకున్నది నీకు అర్థమైంది నీ పని అయిపోయిందని ప్రజలందరూ కేసీఆర్ అన్నా యాడు నవ్వు అంటు ప్రజలు కేసీఆర్ను యాడ్ చేసుకుంటుండ్రు ఇవాళ ఆయనకు అర్థమైపోయే భయంతో తోని నోటికి వచ్చినట్టుగా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు అందుకే మేము ఈరోజు మా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ అన్న లక్ష్మారెడ్డి అన్న నిరంజన్ రెడ్డి అన్న అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు గౌరవ మాజీ శాసనసభ్యులు అందరం కూడా ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఆ దేవుణ్ణి దర్శించుకున్నాం జనరల్గా ఏమైందంటే పాలకుడే పాపం చేస్తే ఆ రాజ్యానికి అరిష్టమట పాలకుడు పాపం చేస్తే పాలకుడు దేవుడి మీద ఒట్టుబెట్టి మాట తప్పితే ఆ ప్రాంతానికి నష్టం జరుగుతుంది ఆ దేవుడికి కోపం వస్తే కురుమూర్తి స్వామి ఎంత మంచోడో మరి పాపం చేస్తే అంత కోపానికి కూడా వస్తాడు అందుకే ఆ దేవుణ్ణి ప్రార్థించిన అందరూ పోయి ఈ ముఖ్యమంత్రి పాపాత్ముని క్షమించు నీ మీద ఒట్టుబెట్టి మాట తప్పిండు ఈ పాపాత్ముడిని క్షమించి ప్రజల్ని కాపాడు దేవుడా అని ఆ కురుమూర్తి వెంకటేశ్వర స్వామిని ప్రార్థించా ఎందుకంటే ఆయన ప్రాయశ్చిత్తం చేసుకోలే భోషమ్మని వచ్చిండు ప్రాయశ్చిత్తం చేసుకుంటాడేమో దేవునికి మొక్కి బయటకు వచ్చి తప్పైంది నేను పంద్ర ఆగస్టులో రుణమాఫీ చేయలేదు ప్రజల్ని మోసం చేసినా దేవుణ్ణి మోసం చేసినా అని ముక్కునే రాస్తాడేమో అనుకున్నా నేను చేసిండు ఆ పని పైగా ఉల్టా బుకాయిస్తున్నాడు ఆ రోజు మొదలు చెప్పింది నలభై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నారు తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు బడ్జెట్ లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టిండ్రు చేసింది ఎంత అంటే పదిహేడు వేల కోట్లు నలభై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ పుణ్యాత్ముడు ఇరవై లక్షల మందికి చేసిండు ఇంక ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయలేదు అంటే సగం కంటే ఎక్కువ రుణమాఫీ కాలే ఇంకా ఈ ఉద్ధారకానికి ఇంకేం మాట్లాడతాడు హరీష్ రావు రాజీనామా చేయి నేను రెడీగా ఉన్నా అని చెప్పిన అప్పుడే నాకు ఈ రైతులకు మేలు జరిగితే ఎందుకంటే కేసీఆర్ మాకు ఏం నేర్పిండు మనందరికీ త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ కేసీఆర్ గారు గడ్డి పోచల్లాగా ఎమ్మెల్యే పదవిని ఎంపీ పదవిని కేంద్ర మంత్రి పదవిని రాజీనామా చేసి ప్రాణత్యాగానికి సిద్ధపడి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ అసలు కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఏమైనా పొంతనుంటా అదే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది కేసీఆర్ తెలంగాణ పోతే నువ్వు పీసీసీ అధ్యక్షుని అవుతావా నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావా అది కేసీఆర్ పెట్టిన భిక్ష నీకు కానీ నేనేం మాట్లాడతాడు రాజీనామా చేయి చేస్తా దానికి ఏమైంది కేసీఆర్ గారు ఆదేశిస్తే మూడు సార్లు చేసిన నిజంగా నువ్వు పంద్రా ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ చేసి ఉంటే నేను చేయడానికి సిద్ధంగా ఉంటుంది చేసినావా నువ్వు పైగా నువ్వు రైతుల్ని మోసం చేసినావు ప్రజల్ని మోసం చేసినావు ఈ రకంగా ఇలా ఏ విషయంలో కూడా రైతులకు మేలు చేయలేదు నిన్న వరంగల్ పోయిండు నేను అనుకున్న వరంగల్ పోతే ప్రజలకు ఏమైనా విషయాలు చెప్తాడేమో ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తాడో మహిళలకు మొదటి హామీ రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తాడో ఏమైనా మాట్లాడతాడేమో అనుకున్నా ఏమైనా మాట్లాడండా తిట్లు తప్ప ఏమి లేవు రేవంత్ రెడ్డి వచ్చినాక రెండే వచ్చినాయి అయితే దేవుడి మీద ఒట్లు లేకపోతే తిట్లు ఇంతకుమించి ఏమైనా ఉన్నాయా మాట్లాడితే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రజల్ని మోసం చేసుడు లేకపోతే ప్రతిపక్షాన్ని తిట్టుడు ఇంతకు మించి నువ్వు చేసిన పని ఏమున్నది రేవంత్ రెడ్డి నేను అనుకున్న వరంగల్ పోతే మన రైతు డిక్లరేషన్ వరంగల్లో చేసింది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏం చేసిండ్రు వరంగల్లో రైతు డిక్లరేషన్ పెట్టి రైతులకు ఏమేం చేస్తామో తొమ్మిది రకాల హామీలు ఇచ్చారు నేను అనుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ తొమ్మిది ఒక్కటి కూడా చేయలే కదా ఆ వరంగల్లో చెంపలేసుకుంటాడేమో రైతులను మోసం చేసిన నాకు ఇంకో ఏడాది టైం ఇయో ఆరు నెలలు టైం ఇయో అని చెప్తాడేమో అనుకున్నా రైతు డిక్లరేషన్లో ఒక్కటన్నా అయినాదే అదే ఏం చెప్పిండ్రు ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేల రైతు బంధిస్తా అన్నాడు పడ్డదా పడ్డదా పదిహేను వేలు రైతు డిక్లరేషన్లో పదిహేను వేల రైతు బంద్ అని రైతుల్ని మోసం చేసిండు రైతు డిక్లరేషన్లో అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్ అన్నాడు బోనస్ మోసం చేసిండు మొదటి సంతకం రుణమాఫీ చేస్తా రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు సగం మందికి కూడా చేయలే కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఒక్క రైతుకు కూడా రూపాయి ఇయ్యలే రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు ఒక్క రైతు కూలీకి కూడా ఒక్క రూపాయి ఇయ్యలే మొత్తంగా వరంగల్ రైతు భరోసాలో ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతుల్ని మోసం చేసినటువంటి నాయకుడు ఈ రేవంత్ రెడ్డి ఇలా మహబూబ్ నగర్ పేరు జడగొడుతున్నాడు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఎంతో ఆత్మీయులు ప్రేమ గల్లోళ్ళు మాట వాళ్ళు కానీ రేవంత్ రెడ్డి అన్నీ కూడా మోసం దగ మాట తప్పి పాలమూరు పేరు జడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు కురుమూర్తి దేవుడి మీద ఒట్టు పెట్టే మాట తప్పుతాడే కురుమూర్తి దేవుడి మీద పెట్టిన కనీసం తప్పైందననే చెప్పాలి కదా అది కూడా చెప్పనటువంటి వ్యక్తి ఇవాళ ఇంకేం మాట్లాడుతుండు నిన్న వరంగల్లో సోనియా గాంధీ దేవత అంటున్నాడు సోనియా గాంధీ తెల్లంటుండు మరి వెనుక ఏమన్నాడు అయినా తెలుగుదేశం ఉన్నప్పుడు సోనియా గాంధీని బలిదేవత అన్నాడు నీ నోటికి మొక్కాలి ఏ రోటికాడ పాట పాడతావు నువ్వు ఏ ఎండకా గొడుగు పడతావు నువ్వు అందులో ఉంటే బలిదేవత అంటావు వస్తే దేవత అంటావు రేపు ఇంకో దాంట్లో పోతే ఇంకేమంటావు నువ్వు అంటే మాట తప్పుడే ఆయన డిఎన్ఏలు ఉన్నది అబద్ధాలు ఆడడమే ఆయన డిఎన్ఏలు ఉన్నది మోసం చేయడమే ఆయన డిఎన్ఏలో ఉన్నది ఏ విషయంలో మాట మీద నిలబడ్డట్టు నేను అడుగుతా ఉన్నా ఇలా ప్రజలను దగా చేయడం ప్రతిపక్షం మీద పగ పట్టడం ఇదే ఆయన ఎజెండా ప్రతిపక్షం మీద పగ ప్రజలకు దగా ఇంతకు మించి ఏమైనా చేసినావా ఆరు గ్యారంటీలు ఏమైనా అమలైనాయే మొదటి గ్యారెంటీ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చిండా నిన్న మాట్లాడుతుండి ఇంకా ఆ ఏం తక్కువైంది మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరూ ఏమి కోల్పోలేదు అని రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు కోల్పోయినామా లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు కోల్పోయినాం కోల్పోయినామా లేదా యాక్చువల్గా ఆ ఒక్కసారి వచ్చింది కూడా మనము ఎలక్షన్లప్పుడు విడుదల చేసిన డబ్బులే మా నిరంజన వ్యవసాయ శాఖ మంత్రిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా విడుదల చేసిన డబ్బులు అప్పుడు ఎలక్షన్ కమిషన్ విలువై కంప్లైంట్ చేస్తే ఆగినేవి గవే ఐదు వేలు పడ్డాయి నువ్వు అయితే పదిహేను వేలు ఇవ్వాలి కదా అంటే నువ్వు నువ్వు వచ్చిన తర్వాత ప్రజలు రైతు బంధు కోల్పోయిన్రు కేసీఆర్ కిట్ కోల్పోయిన్రు న్యూట్రిషన్ కిట్ కోల్పోయిన్రు బతుకమ్మ పండుగకు అక్క జల్లెలు చీరలు కోల్పోయిన్రు మా గొల్ల కుర్మలు రెండవ దశ గొర్రెలు కోల్పోయినరు బీసీ బంధు కోల్పోయినరు మా దళిత సోదరులు దళిత బంధు కోల్పోయినరు గిన్ని కదా కోల్పోయినాయి మా చేపలు మా ముదిరాజులు మా గంగపుత్రులు మా మత్స్యకారులకు గా చేపలు కూడా వేయకపోతూ దాన్ని సగం కోసినావు ఆ సగం కూడా సక్కగా వేయలేదు ఎందుకే చేపలు సగమే వేస్తున్నావు పోయిన తారి రెండు లక్షలు పోతే ఒక చెరువులకి తాప లక్షనే పోసిందంటే కాలం కాలేదట కాలం కాలేదారీ నీ వయబుద్ధి కాలేదా కాలం కాలేదా ఈ ఏ ఊరు ఇస్రంపల్లి ఏం చెరువు పోషంబకుంటలో పోయినసారి అరవై వేలు పోతే సరే ఇరవై ఐదు వేలు పోసిరట అది నిండలేదు అయింది మస్తు మాత్ర దూకిందా ఒక అట్లు ఉన్నది కథ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక వచ్చినాయి కొత్త పథకాలు రాలేదని నేను ఎందుకంట బ్రూ ట్యాక్స్ వచ్చింది ఫైనాన్స్ ఎవరికైనా పని చేస్తే కలవట్టు కట్టానో రోడ్డు పోస్తేనో ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్ అయితే వచ్చింది బిల్లు రావాలంటే బి ట్యాక్స్ వచ్చింది ఎంత టెన్ పదిహేను ఎయిట్ టు టెన్ బి ట్యాక్స్ వచ్చింది రేవంత్ రెడ్డి వచ్చినాక హైదరాబాద్లో ఎవరైనా ఇల్లు కట్టాలంటే ఆర్ ట్యాక్స్ వచ్చింది ఫీట్ ఫీట్కు వంద రూపాయలు ఇవ్వాలన్నట బీ ట్యాక్స్ ఆర్ ట్యాక్స్ యూ ట్యాక్స్ కొత్త ట్యాక్సులు అయితే పెట్టమయ్యారు రేవంత్ రెడ్డి కానీ ఉన్నాయి కూడా ఒకటి నువ్వు కేసీఆర్ గారు ఉండగా కరోనా కష్టకాలంలో మా నిరంజన వ్యవసాయ మంత్రిని నేను ఆర్థిక మంత్రిని కరోనా వచ్చింది లాక్డౌన్ గవర్నమెంట్ ఒక్క రూపాయి లేదు చాలా కష్టంగా ఉంది అప్పుడు ఎండాకాలం వచ్చింది కరోనా ఎండాకాలం పోగానే వానకాలంలో డబ్బులు వేయాలి ముఖ్యమంత్రి గారు మా ఇద్దరిని అందరినీ శాఖ అధికారులను పిలిచేయండి మరి వానకాలం వస్తుంది రోహిన్ కార్ తెల్లింది శంకులు పడితే రైతు బంద్ వేయాలి తయారు ఉన్నారా అన్నాడు సార్ మొన్నటిదాకా కరోనా అయినా మొత్తం అంతా లాక్డౌన్ అన్నాం అంటే ఏందా మాకు రైతులే అంతా మీకు అట్ట దొరికిందిరా అని ఆఫీసర్ల మీద కోపానికి వచ్చి మంత్రుల జీతాలు బంద్ పెట్టు ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టు అన్ని బంద్ పెట్టు రైతులకు మాత్రం వాన సినుకు పడే వరకు రైతు బంధు పైసలు పడాలని చెప్పిండు పడయలేవా పడయలేవా మరి ఇప్పుడు ఎందుకు పడతలేవే ఇప్పుడు ఎందుకు పడతలేవు అప్పుడైతే పదివేలే మేము వస్తే పదిహేను వేలు అన్నావు కదా పది దిక్కు లేకపా పదిహేను దిక్కు లేకపోయి ఇంకా ముఖ్యమంత్రి నిన్న వరంగల్లా మాట్లాడుతుండు ప్రజలు ఏం కోల్పోలేదట ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా నీ పుణ్యమాని రైతు బంధు కోల్పోయింది ఇలా నువ్వు చెప్పిన రుణమాఫీ రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టుండ్రి అని చెప్పిండీరా కొంతమంది బంగారం అమ్మి మూడు రూపాయల మిత్తికి తెచ్చి నమ్మి కడితే ఇవాళ అప్పులు పెరుగుతున్నాయి మిత్తిలు పెరుగుతున్నాయి కానీ ఆ రుణం అయితే మాఫీ గాలే డబుల్ అయింది ఇప్పుడు ఇటు మాఫీ కాలే అటు మిత్తిలు పెరుగుతూ ఉన్నాయి రైతులకు అయినా కట్టవలసిన అవసరం ఏంది అంటే ఈ రకంగా ఆయన రైతుల్ని మోసం చేసే పరిస్థితి